మీడియా మిత్రులందరూ కూడా జరిగిన లాస్ట్ 2-3 రోజుల నుంచి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిన్న వాళ్ళు పెట్టి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తప్పించుకొని పారిపోయి పాలిటిక్స్ను డైవర్ట్ చేస్తూ ఉన్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని అన్నారు. ప్రజల పక్షాన మీరు ఏమైనా మేము నిజంగా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామా అన్నది మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు, దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి విషయానికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది, సాయి ప్రసాద్ రెడ్డి నామజపం చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని కూడా వాళ్ళు అన్నారు. మరి అన్ని నీతి మాటలు శ్రీరంగ నీతులు మేము చెప్తా ఉన్నాం కదా, మీరు శ్రీరంగ మేము చేయట్లేదు, మేము శ్రీరంగ నీతులు చేయట్లే, మీరే శ్రీరంగ నీతులు చేస్తున్నాం అనుకుందాం కాసేపటికి. మరి మీరు శ్రీరంగ నీతులు చేసేవాళ్ళు నారా లోకేష్ గారి పేరు ఎందుకు ఎత్తినారు? ఎత్తకూడదు కదా. మరి ఆ కౌన్సిల్ హాల్ సంబంధించిన సమావేశానికి నారా లోకేష్ గారికి ఏం సంబంధము? ఆ పేరు ఎత్తినారా లేదా? ఎత్తినారు. అంతేకాదు, ప్రారంభంలోనే తన పేరు మాత్రమే రాఘవేంద్ర రెడ్డి, రఘునాథ్ రెడ్డి అనేటువంటి పేరు మాత్రమే వాస్తవము, మిగతావన్నీ కూడా అవాస్తవము అని ఆయన అన్నారు. మరి నేను సాయిప్రసాద్ రెడ్డి పేరు చెప్పినాను, జయమనోజ్ రెడ్డి పేరు చెప్పినాను, మిగిలిన విషయాలు చెప్పినాను, అవన్నీ అవాస్తవాలేనా? కాదు కదా. అట్లా మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. జరిగిన ప్రతి దానికి సూటిగా స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పే విధానంలో మేమున్నాము. ప్రతిదీ నారా లోకేష్ అని, అవాస్తవాలని, లేకపోతే ఇంకోటి ఏదేదో అని మీరు డైవర్ట్ చేస్తా ఉన్నారు. డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా నిక్కచ్చిగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా మేమున్నాం. ఇంకొక విషయం అన్నారు, బీజేపీకి దమ్ముందా, బీజేపీకి దమ్ముందా? మరి నీ వైసీపీకి ఎంత ఉంది దమ్ము? 11 ఉంది నీ దమ్ము. నా దమ్ము, నా పార్టీ దమ్ము, దేశవ్యాప్తంగా 1500 మంది పైన ఎమ్మెల్యేలు ఉన్న దమ్ము నాది, నా పార్టీది. నువ్వు కూడా నా పార్టీని విమర్శిస్తే ఏమైనా ఇక్కడ తలకాయ ఇక్కడ పెట్టుకుంటావు నువ్వు? కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఎమ్మెల్యే గారిని పట్టుకొని 420 అంటాడా? ఎక్కడైనా దేశంలో ఉందా ఎమ్మెల్యేని 420 అన్న విధానాన్ని? ఆ పదాన్ని ఎవరైనా వాడతారా? కేవలం నీ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డిని నేను సాయి ప్రసాద్ రెడ్డి అంటేనే తట్టుకోలేని నువ్వు ఆదోని నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని పట్టుకొని 420 అంటావు. మళ్ళీ నాకే చెప్తావు విఘ్నతతో మాట్లాడాలా, చిన్నపిల్లల చేష్టలు ఉన్నాయి నీ దగ్గర అని.
చేష్టలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎవరు చిన్నపిల్లల చేష్టలు, ఎవరికి పెద్దరికం ఉంది అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. తీవ్ర పరిణామాలు ఏవో ఉంటాయన్నారు కదా, ఉండని చూసుకుందాం. తీవ్ర పరిణామాలు నాకుంటాయా మీకుంటాయా అనేది కూడా చూసుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాం. ఏం తొందరపడాల్సిన అవసరం లేదని కూడా చెప్తా ఉన్నాను. ఏదన్నా ఉంటే చెప్పండి. తెలుసు, 2024 ముందు భారతీయ జనతా పార్టీ మాకేం కౌన్సిలర్ గా పోటీ చేసినాం. ఆ ఎన్నికలప్పుడు కాస్త బలం తక్కువ ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మేము పోటీ చేయలేకపోయినాం. ఇది వాస్తవం, దాంట్లో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.